కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర చాలా ఉందన్నమాట. గత ప్రభుత్వం సరిగ్గా ఎలక్షన్స్కు ముందు చేసిన ఒక చిన్న పొరపాటు మూలాన వాళ్ళు మరోసారి ప్రభుత్వం ఏర్పరిచే అవకాశాన్ని కూడా కోల్పోవడం జరిగింది. అదేమిటంటే కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్ ప్రచారం జరుగుతున్నప్పుడు, ఎలక్షన్ కరెక్ట్గా ఎలక్షన్కి ముందు chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయడం అన్నమాట. ఇది ప్రజల్లో చాలా నెగిటివ్, అంటే గత ప్రభుత్వం మీద నెగిటివ్ ఏర్పడటానికి కారణమైంది. అలాగే సరిగ్గా ఎలక్షన్స్కు ముందు ఏదైతే అప్పటి ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది కూడా గత ప్రభుత్వానికి ఒక మైనస్గా కారణమైందనమాట. ఎలక్షన్ ముందు నుంచి అప్పటి సీఎంగా ఉన్న వ్యక్తి ప్రతి సమావేశంలో ఆయన ముఖ్యంగా అప్పట్లో ఒక రెండు మూడు అంశాలను హైలైట్ చేశాడు. అదేంటంటే why not one seventy five అంటే నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలవాలి అనేది. అంటే కోరిక, అతని కోరిక అతని వ్యక్తిగతం, కానీ అది ఎంతవరకు సాధ్యపడిద్ది అనేది ఆలోచించాలి. ఇంకో విషయం, ముప్పై సంవత్సరాల వరకు మనమే ఉండాలి, రాబోయే ముప్పై సంవత్సరాల కాలానికి కూడా మనమే ఉండాలి. అది అతి విశ్వాసం కిందకి వెళ్ళిపోయింది. ఆత్మవిశ్వాసం కాస్త అతి విశ్వాసంకి వెళ్ళిపోయింది. Why not one seventy five, ముప్పై సంవత్సరాలు మనమే ఉండాలి. ఇలా అనుకున్న వ్యక్తి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కాదు, పరిగెత్తించాలి. కానీ అప్పుడు ప్రభుత్వంలో అభివృద్ధి నడిచిందా పరిగెత్తిందా అంటే మనందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ పరిగెత్తిందో, ఎక్కడ నడిచిందో, ఎక్కడ కూలబడిందో కూడా చాలామందికి తెలిసిన విషయమే. ఇంకో ముఖ్యమైన తప్పిదం, అప్పుడు గవర్నమెంట్ చేసిన తప్పిదం ఏంటంటే, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తితో పాటు అతని సహచర మంత్రులు కూడా ఎక్కువగా ప్రజా సమావేశాల్లో కానీ పెద్ద పెద్ద రాజకీయ సమావేశాల్లో కానీ ఎక్కువగా ఎత్తిన విషయము, ఆ విషయం మూలాన వాళ్ళల్లో ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం. పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు అంటారు, స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి నాలుగు పెళ్ళిళ్ళు అన్నారు ఒక అడుగు ముందుకేసి. వా అతని సహచరుల మంత్రులు కూడా పెట్టిన ప్రతి సమావేశంలో ఆ సమావేశం ముఖ్య ఉద్దేశం పక్కకి వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించడానికే చాలా వరకు సమయం వెచ్చించేవాళ్ళు. మహిళా మంత్రులతో పాటు కొంతమంది సీనియర్ మంత్రులు వాళ్ళు పెట్టిన ప్రతి సమావేశంలో, ప్రతి ప్రజా సదస్సులో, ప్రతి ఎలక్షన్ సభలో కూడా పవన్ కళ్యాణ్ గారికి మూడు నాలుగు పెళ్ళిళ్ళు, వ్యక్తిగతంగా దూషించడం, ఇవి ప్రజల్లో చాలా బలమైన వ్యతిరేకత ఏర్పడటానికి కారణమైంది. దాంతోపాటుగా ఎలక్షన్కు ముందు chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయడం, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదైతే ఉందో ఇవన్నీ కూడా అప్పుడు ప్రభుత్వానికి పెద్ద మైనస్గా పరిణమించినాయి. ఇంకోటి, ప్రజలు కూడా ప్రజలు ఒకప్పటి ప్రజల ఆలోచన ధోరణికి ఇప్పుడు ఉన్న ప్రజల ఆలోచన ధోరణికి చాలా వ్యత్యాసం ఉంది. ఒకప్పుడు ప్రజలకి సంక్షేమ పథకాలని నేరుగా అందించడం, సక్రమంగా అందించడం ద్వారా వాళ్ళకి ప్రభుత్వం మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడేది. కానీ ఇప్పుడు ప్రజలు అలా కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కోరుకుంటున్నారు.
సంక్షేమం ఎంత ఉంటే అభివృద్ధి దానికి రెండింతలు ఉండాలనే కోరుకునే యువత సంఖ్య మన ఆంధ్ర రాష్ట్రంలో బాగా పెరిగింది. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా వాళ్ళు బాగా కోరుకుంటున్నారు అన్నమాట. గుడ్డిగా ఏ రాజకీయ పార్టీని కానీ గుడ్డిగా ఏ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ నమ్మటం మానేశారు. అభివృద్ధిని గమనిస్తున్నారు, సంక్షేమాన్ని కూడా గమనిస్తున్నారు. ఈ విషయాన్ని గత ప్రభుత్వం మర్చిపోయింది. కేవలం సంక్షేమ పథకాలతోనే మనం రాష్ట్ర ప్రజల అభిమానాన్ని చూరగొంటున్నామని ఒక ఎజంప్షన్లో ఉండిపోయింది అనమాట. కానీ సంక్షేమం గురించి కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. వాళ్ళు అప్పుడు ఎలక్షన్లో ఏదైతే ప్రకటించారో మూడు రాజధానులు, మూడు రాజధానులు ఏ ఒక్క రాజధాని కూడా అభివృద్ధి చేయలేదు అనే విషయాన్ని ప్రజలు గమనించారు. అందుకని ఇంకోసారి వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఒకే రాజధాని అది రాష్ట్రానికి నడిబొడ్డునే ఉంటుంది అని ప్రకటించిన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. గత ప్రభుత్వం ప్రకటించిన మూడు రాజధానులు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రకటించిన ఒకే రాజధాని, అది అభివృద్ధి చెందే రాజధాని. అప్పుడు ప్రభుత్వం మూడు రాజధానులు ఉండాలి అని దాని గురించి బాగా ప్రచారం చేసింది. అభివృద్ధి రాష్ట్రం నలుమూలనా విస్తరించాలంటే మన రాష్ట్రానికి మూడు రాజధానులు ఉండాలన్నారు. కానీ రాజధానులుగా ప్రకటించిన ప్రాంతాల్లో కొంచెం కూడా అభివృద్ధి జరగలేదు. ఏకాడికి ప్రజలకి సంక్షేమ పథకాలను అందిస్తున్నాం, అవే మనల్ని అవే మనల్ని ముప్పై సంవత్సరాలు అధికారంలో కూర్చోబెడతాయని వాళ్ళు తప్పుడు ఆలోచనలో ఉన్నారన్నమాట. ఈ మూడు ప్రకటించిన మూడు రాజధానులు కూడా ఏ రాజధాని కూడా అభివృద్ధి నేర్చుకోవాలి. కొంత కొంత పనులు స్టార్ట్ చేసిన అంటే అప్పుడు ప్రభుత్వం chandrababu గారు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఎంతో కొంత ప్రారంభించిన పనులు కూడా ఈ ప్రభుత్వంలో మొత్తం శాంతం కుంటుపడిపోయినాయి. రాజధానిగా ప్రకటించిన వైజాగ్ని అభివృద్ధి చేయలేదు, ఆల్రెడీ రాజధానిగా ఉన్న విజయవాడ గుంటూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు, న్యాయ రాజధానిగా ఉన్న కర్నూలు కూడా అభివృద్ధి చేయలేదు. మొత్తం సంక్షేమం సంక్షేమం సంక్షేమం. మేము ప్రజలకి డబ్బులు పంచుతున్నాం, పెన్షన్లు పంచుతున్నాం, ఈ కులాల వారీగా డబ్బులు ఇస్తున్నాము, ఏ కులానికి ఆ కులాల వారీగా పథకాలు ప్రకటించి డబ్బులు పంచుతున్నాం, ఇదే ఆలోచనలో ఉన్నారు. ఇలా పంచడం మూలానే మళ్ళీ అధికారంలోకి వస్తారన్న ఆలోచన ధోరణిలో ఉండటం వాళ్ళ ప్రభుత్వాన్ని బాగా దెబ్బతీసిందనమాట. ప్రతి విషయంలో కూడా కర్త కర్మక్రియ jagan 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 అనే పేరే వినిపించేది అనమాట. సహచరుల మంత్రులు ఏదైతే వాళ్ళు మీడియాల సమావేశంలో కానీ లేదా కొన్ని ప్రజా సమావేశాల్లో కానీ ఎక్కువగా అధినేతను పొగడటానికి లేదా ప్రత్యర్థి పార్టీలుగా ఉన్న chandrababu నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఎక్కువ సమయం కేటాయించారు. అభివృద్ధి గురించి ప్రజలకి వివరించాల్సిన సమావేశాల్లో కూడా వాళ్ళు ముఖ్యమైన ఎజెండాగా పెట్టుకుంది అప్పుడు వాళ్ళ ప్రత్యర్థి పార్టీలుగా ఉన్న జనసేనని తెలుగుదేశంలో ఉన్న అధినేతలను విమర్శించడానికి ఎక్కువ సమయం చేసేవాళ్ళు. అటువంటి సమయంలోనే విడివిడిగా అయినప్పటికీ చంద్రమన chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని, రాజధానుల అభివృద్ధిలో జరిగిన నిర్లక్ష్యాన్ని, అలాగే రాష్ట్ర అభివృద్ధిలో జరిగిన నిర్లక్ష్యాన్ని కూడా ప్రజలకు వివరించడంలో సక్సెస్ అయ్యారు. ఎవరి దారిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ దారిలో పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు దారిలో chandrababu, పాదయాత్ర పేరుతో లోకేష్, వీళ్ళ ముగ్గురు కూడాను అప్పుడు ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి జరగపోవటాన్ని, రాజధాని ప్రాంతాల అభివృద్ధి జరగపోవటాన్ని కూడా చక్కగా వివరించగలిగారు. దాంతోపాటుగా chandrababu నాయుడు గారు అరెస్ట్ ఏదైతే ఉందో అదే చివరిలో ప్రకటించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా అటు అప్పుడు ప్రభుత్వం ఓడిపోవటానికి కారణమైంది. ఇవన్నీ కూడా అప్పుడు ప్రభుత్వం ఓడిపోవటానికి కారణాలు. అంటే రాజధాని నిర్మాణం చేయకపోవటం, రాష్ట్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పరిశ్రమలోకి నడిపించడం, అంటే రాష్ట్రానికి రావాల్సిన నిధులను కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకోవడం ఒక అంశం అయితే, కొత్త పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకి తరలిపోవటం, ఈ రాష్ట్రానికి ఎవరు రాకపోవటం, ప్రకటించిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా కుంటుపడటం. అప్పుడు ముఖ్యమంత్రి కానీ వాళ్ళ సహచర మంత్రులు కానీ కేవలం ప్రత్యర్థి పార్టీలు అధినాయకులను విమర్శించడం, లేదా ఈ సంక్షేమ పథకాలే మమ్మల్ని కాపాడతాయి అనే ఊహల్లో తేలి వాళ్ళు ఘోరంగా ఓడిపోవటం జరిగిందన్నమాట. అప్పటి ప్రభుత్వం మీద ప్రజల్లో ఎక్కువ వ్యతిరేకత వచ్చిన అంశాల్లో ఇంకోటి ఏంటంటే పథకాల పేర్లు. అప్పటి వరకు ఉన్న పథకాల పేర్లు కూడా తీసేసి వైఎస్ఆర్ jagan పేర్లు కానీ అతని తండ్రి వైఎస్ రాజశేఖర పేర్లు పెడతాం ఎక్కువగా కూడా నెగిటివ్ అనేది మూటగట్టుకోవడం జరిగింది. కొన్ని పథకాలను ఏదైతే జగనన్న గోరుముద్ద పథకం అని, ఇవన్నీ జగనన్న విద్యా భరోసా అని, రైతు భరోసా అని, జగనన్న రైతు భరోసా, మంచి అంటే బిఆర్ అంబేద్కర్ పేరుతో ఉన్న పథకాలు కూడా కొన్ని తీసేసి జగనన్న విదేశీ విద్యా పథకం, ఇలా ప్రతి పథకానికి అప్పుడున్న అధినాయకుడు పేరు పెడతాం లేదా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ పేర్లు పెడతాం కూడా తీవ్ర వ్యతిరేకత, అంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత రావడానికి కూడా కారణమైంది. అలాగే ప్రజల్ని కులాల వారీ కూడా విభజించి కార్పొరేషన్లు ఏర్పడటం జరిగింది. ఇప్పుడే జరిగింది, కానీ ఆ విషయం అప్పుడు పాజిటివ్గా వెళ్ళాల్సిన విషయం నెగిటివ్గా వెళ్ళింది అనమాట. కులాలు అంటే రాజధాని ప్రాంతాన్ని ఎందుకు అభివృద్ధి చెందలేదు, చెందించ చెందడానికి ఎందుకు సహాయపడలేదు jagan అంటే ఆ రాజధాని ప్రాంతంలో ఉన్న ఒక కులానికి సంబంధించిన అభివృద్ధి జరుగుతుందని నెగిటివ్ ప్రచారం చేయడం కూడా అప్పుడు ఒక వాళ్ళకి ఒక నెగిటివ్ అంశం అన్నమాట. అదేవిధంగా మంత్రులు, ఆ మంత్రులు వాళ్ళకి కేటాయించిన శాఖలతో దాని మీద రివ్యూ చేసే విషయంలో కానీ లేదా ఏదైనా మీటింగ్లో కానీ ఎక్కువగా ప్రత్యర్థి పార్టీలు విమర్శించడం, వ్యక్తిగతంగా విమర్శించడం, అసెంబ్లీలో కూడా విమర్శించడం, వ్యక్తిగతంగా దూషించడం, అధినేత భార్యలను దూషించడం, వాళ్ళ పిల్లల్ని దూషించడం, రకరకాల బూతులు మాట్లాడితే ఎప్పుడు చూడలేదు మనం. అసెంబ్లీలో ఎమ్మెల్యేలే కాకుండా మంత్రులు కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఎక్కువ ఉపయోగించిన ప్రభుత్వం ఏదైతే ఉందో అది గత ప్రభుత్వం. అది కూడా ప్ర ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత కలిగించింది వాళ్ళకి. ముప్పై సంవత్సరాలు ఉండాలనుకున్న వాళ్ళు కనీసం ఐదు సంవత్సరాలు కూడా ఉండలేకపోయారు. రకరకాల సంక్షేమ పథకాలు ప్రకటించారు, అవన్నీ ప్రజలకి దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ చేరువైనాయి.
మొదట్లో అంటే ప్రభుత్వం ఏర్పడిన మొదట్లో విచ్చలవిడిగా సంక్షేమం పేరుతో నిధుల్ని, రకరకాల పథకాలకు ఉపయోగించాలని నిధుల్ని, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను కూడా వాళ్ళు ప్రజలకి పంచే పంచుతూనే ఇదే సంక్షేమం అని చెప్పారు. అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. ప్రకటించిన మూడు రాజధానుల్లో ఏ డెవలప్మెంట్ కార్యక్రమం జరగలేదు. డబ్బులు పంచడం పంచడం పంచడం, ఈ పంచడమే మమ్మల్ని ఇంకో ముప్పై సంవత్సరాలు నిలబడుతుంది. మేము ప్రత్యర్థి పార్టీ అధినేతల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ భార్యల్ని, పిల్లల్ని తిడటమే మమ్మల్ని ఇంకో ఇంకోసారి ఎలక్షన్లో గెలిపిస్తుంది. అభివృద్ధి ప్రజలకు అక్కర్లేదు, కేవలం సంక్షేమం, టైంకి వాళ్ళకి ఇంత డబ్బులు ఇస్తే సరిపోతుంది అన్న ఏదైతే ఆలోచన ఉందో అది ఘోరంగా ఓడిపోయింది అనమాట. వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రజలు దించి కూటమి ప్రభుత్వాన్ని ఎక్కించడం జరిగింది అనమాట. అందుకనే ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, ఒక రాజకీయ పార్టీకి నాయకుడిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు, మంత్రి స్థాయిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడుతున్నావు అనే దాని మీద కూడా నియంత్రణ ఉండాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడతాం, ఎవరిని ఎట్లా పడితే అలా విమర్శించడం అనేది ప్రజల్లో చాలా నెగిటివ్గా వెళ్తుంది, చాలా వ్యతిరేకత వస్తుంది. ఒకప్పుడు ప్రజలు వేరు, ఇప్పుడు ప్రజల ఆలోచన ధోరణి వేరు. ఇప్పుడు ప్రజలు రాజకీయాలతో పాటు పరిపాలనతో పాటు అన్ని విషయాల మీద దృష్టి పెడుతున్నారు. దానికి మన న్యూస్ మీడియా అయితేనే, మన సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ కూడా ఎంతో దోహదం చేస్తున్నాయి. జరుగుతున్న పరిణామాలకి, రాజకీయంగా జరుగుతున్న పరిణామాలకి, వ్యక్తుల వ్యక్తిగత విషయాలకి, రాజకీయ నాయకుల జీ విషయాలు కూడా ప్రతి విషయాన్ని కూడా ఎక్కువగా కవర్ చేయడం జరుగుతుంది. సోషల్ మీడియాలో అవ్వచ్చు, న్యూస్ ఛానల్లో అవ్వచ్చు, లేదా యూట్యూబ్ ఛానల్స్లో అలాంటివి అవ్వచ్చు. రాజకీయ విశ్లేషణ జరుగుతున్నాయి రకరకాల యూట్యూబ్ ఛానల్, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. అలా ప్రజలు అంటే మనం ఏం మాట్లాడినా, ఏం ప్రవర్తించినా, ఏం జరిగినా కూడా అంత ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఇలాంటి సందర్భంలో ఏ రాజకీయ నాయకుడైనా, ఏ మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఏ స్థితిలో ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. విమర్శించాలన్నా అది వ్యక్తిగతంగా ఉండకూడదు. ఏ పార్టీని విమర్శించాలన్నా, వ్యక్తులను విమర్శించాలన్నా, ప్రభుత్వాన్ని విమర్శించాలన్నా, ఎవరిని విమర్శించాలన్నా అందరికీ ఆమోదయోగ్యమైన భాషలోనే విమర్శించాలి. వ్యక్తిగతంగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో ఎవరిని విమర్శించకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ విలువైన సలహాలని కామెంట్ రూపంలో తెలియజేయండి.